హన్మకొండ జిల్లా పరకాల ఆర్టీసీ డిపో నుండి అరుణాచలం పుణ్యక్షేత్రాలకు మొదటిసారిగా బయలుదేరిన ఆర్టీసీ బస్సు పచ్చ జెండా ఊపి ప్రారంభించిన పరకాల డిపో మేనేజర్. ఈ కార్యక్రమంలో మేనేజర్ మాట్లాడారు. ఈ బస్సు పరకాల నుండి అరుణాచలం వరకు కాణిపాకం, వెల్లూరు, గోల్డెన్ టెంపుల్ లాంటి 5 పుణ్యక్షేత్రాలు తిరిగి వస్తోందన్నారు. పరకాల పరిసర ప్రాంత ప్రజలు ఆర్టీసీ బస్సు కావాలని కోరితే ఎక్కడి వారికైనా నడపడానికి సిద్ధంగా ఉన్నట్లు డిపో మేనేజర్ తెలిపారు. ప్రతి వ్యక్తికి 4550 ఛార్జ్ చేయడం జరుగుతుందని తెలిపారు. ఆర్టీసీ బస్సులో అనుభవం గల డ్రైవర్లు ఉండడంతో పాటు సురక్షితంగా ప్రయాణం చేయడం జరుగుతుందన్నారు. విహారయాత్రలే కాకుండా ఎటువంటి వేడుకలు, వినోదాలు కూడా బస్సుల్లో ముందుగా బుక్ చేసుకుని వెళ్లవచ్చన్నారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు మన పరకాల డిపో నుండి అరుణాచలంకు ఒక యాత్ర స్పెషల్ తీర్థయాత్రలకు సంబంధించి ఒక స్పెషల్ హైర్ బస్సు ఈరోజు పంపించడం జరుగుతుంది. చాలా ఉత్సాహంగా అందరూ ఈ చుట్టుపక్కల పరకాల చుట్టుపక్కల ఉన్న గ్రామాలలో అయితే పరకాలలో ఉన్న ప్రయాణికులు దానికి ప్రతిస్పందించి ఈ యొక్క బస్సును బుక్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క బస్సు అరుణాచలం వరకు వెళ్తుంది. వయా కాణిపాకము, వెల్లూరు, గోల్డెన్ టెంపుల్ ఇవన్నీ చూసుకొని ఒక 5 పుణ్యక్షేత్రాలను కవర్ చేసుకొని మళ్ళీ తిరిగి వస్తుంది. సో ఇది ఒక ఫస్ట్ ఇనిషియేటివ్ మన పరకాల డిపో నుంచి. సో రాబోయే రోజుల్లో పరకాల డిపో నుంచి చాలా ఉధృతంగా ఈ యొక్క స్పెషల్ హైర్ బస్సులు, అది విహారయాత్రలకైతేనేమిటి, మరి వేరే వేరే దేవస్థానాలకైతేనేంటి ఈ యొక్క బస్సులు నడపడం జరుగుతుంది. ఖచ్చితంగా మన డిపో నుంచి డీలక్స్ బస్సులు మరియు పల్లె వెలుగు బస్సులు మరియు ఎక్స్ప్రెస్ బస్సులు ఏ బస్సు అయినా మనం ఎక్కడికైనా ఇవ్వడం జరుగుతుంది. ఒక 30 మంది టీం వారు ఎక్కడికైనా వెళ్ళాలి, విహారయాత్రలకు కానీ తీర్థయాత్రలు కానీ వెళ్ళాలనుకునేవారు మా యొక్క డిపోను సంప్రదించితే ఖచ్చితంగా వారికి బస్సు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో మంచి, ఎందుకంటే మన ఆర్టీసీ నుంచి నడిపే బస్సులు చాలా ట్రైనీ అయిన డ్రైవర్లు ఉంటారు, చాలా సురక్షితంగా వెళ్ళి రావచ్చు. మనం ఈ పరకాల డిపో నుంచి ఎంత దూరమైనా మనం విహారయాత్రలు కానీ తీర్థయాత్రలు కానీ బస్సులు మనం వేయడానికి సిద్ధంగా ఉన్నాము. సో ఎవరైనా వారికి ఇంట్రెస్ట్ ఉన్నవారు, ఆసక్తి కలవారు మన డిపోను వచ్చి సంప్రదించినచో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన బస్సు వేయడము జరుగుతుంది.
సార్, ఇది అరుణాచల్ బస్సు ఈ రోజు బయలుదేరి ఏ రోజు వరకు?
ఇది 4 రోజులండి, 4 రోజుల ట్రిప్ ఇది.
ఈ రోజు మొదలై మళ్ళీ 4 రోజుల తర్వాత.
4 రోజుల తర్వాత వస్తుంది.